Niharika Konidela పరిచయం అవసరం లేని పేరని చెప్పొచ్చు. మెగావారి అమ్మాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి యాంకర్గా కెరియర్ని స్టార్ట్ చేసింది. ఆ తరువాత కొన్ని అడపాదడపా మూవీస్లో హీరోయిన్గా నటించినప్పటికీ నిహారికకి అనుకున్నంత గుర్తింపు రాలేదని చెప్పాలి. ఇక ఇప్పుడు ప్రొడ్యూసర్గా తన సత్తా చాటుకుంటున్నారు. కమిటీ కుర్రాళ్ళు మూవీతో ప్రొడ్యూసర్గా ఎంట్రీ ఇచ్చిన నిహారిక మొదటి సినిమాతోనే సూపర్ సక్సెస్ని అందుకుంది. ఇప్పుడు మరో మూవీని నిర్మిస్తుంది నిహారిక. సంగీత్ శోభన్ హీరోగా నటిస్తున్న ఈ మూవీ ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. ఇలా వరుసగా నిర్మాతగా తన అభిరుచిని చాటుకుంటున్న నిహారిక తెలుగు సినిమాలు గోవా ఫిలిం ఫెస్టివల్స్లో ప్రదర్శించడం లేదని, మన సినిమాలకు అందులో చూడాలని చిరంజీవి గారు ఎప్పుడూ ఒక కోరిక ఉండేదట. దాన్ని నిహారిక నెరవేర్చింది. నిహారిక ప్రొడ్యూసర్గా వ్యవహరించిన కమిటీ కుర్రోళ్ళు మూవీ ఇటీవల గోవా ఫిలిం ఫెస్టివల్స్లో ప్రదర్శించబడింది. దాంతో తన ఆనందాన్ని పంచుకుంది నిహారిక. పెద్దనాన్న కోరిక నెరవేర్చాను అంటూ తన సోషల్ మీడియా వేదికగా ఆనందాన్ని వ్యక్తపరిచింది నిహారిక. ప్రస్తుతం నిహారిక షేర్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారడంతో నిహారిక కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు నెటిజన్లు. Thanks for watching.